హాయ్ అండి, welcome to Success Secret. ఈ వీడియోలో మనము హాయ్ అండి, welcome to Success Secret. 2024 జనవరి నెలకు సంబంధించినటువంటి LEVEL 2 questions కొన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా statement questions, wrong statement, right statement అనేది మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి ఇవి గ్రూప్ 2, గ్రూప్ 1, అదేవిధంగా యూపీఎస్సి నిర్వహించే పోటీ పరీక్షలకు కూడా ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోగలరు. మొదటగా మనం ఈ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, లాఫింగ్ గల్ గురించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. ఏ, లాఫింగ్ గల్ ఉత్తర అమెరికా నుండి వలస వచ్చిన పక్షి. బి, ఇటీవల ఇది దేశంలోని ఈశాన్య భాగంలో భారతదేశంలో మొదటిసారిగా కనిపించింది. సి, దీని ప్రత్యేకమైన నవ్వులాంటి కాల్స్ కారణంగా దీనిని లాఫింగ్ గల్ అని పిలుస్తారు. పై ప్రకటనలో సరైనవి ఏవి అని అడగడం జరిగిందండి. మరి దీంట్లో మొదటగా మనం చూసినట్లయితే ఏ స్టేట్మెంట్ కరెక్టా కాదా అని చూసినట్లయితే ఒకసారి లాఫింగ్ గల్ ఉత్తర అమెరికా నుండి వలస వచ్చిన పక్షి అని అంటే, మరి ఇటీవల మన దేశానికి ఉత్తర అమెరికా నుంచి ఒక పక్షిని అయితే వలస రావడం జరిగింది, దాని పేరు లాఫింగ్ గల్. కాబట్టి ఏ స్టేట్మెంట్ అనేది మనకు చూసినట్లయితే ఇక్కడ స్టేట్మెంట్ ఏ అనేది కరెక్టే అండి. నెక్స్ట్ మరి స్టేట్మెంట్ బి చూసినట్లయితే, ఇటీవల ఇది దేశంలోని ఈశాన్య భాగంలో భారతదేశంలో మొదటిసారిగా కనిపించింది అని బి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మరి ఈశాన్య భారతదేశంలో ఇది కనిపించింది మొదటిసారిగా అనేది స్టేట్మెంట్. మరి బి స్టేట్మెంట్ అనేది రాంగ్ స్టేట్మెంట్. నెక్స్ట్ సి చూద్దాం. దీని ప్రత్యేకమైన నవ్వులాంటి కాల్స్ కారణంగా దీనిని లాఫింగ్ గల్ అని పిలుస్తారు. మరి సి స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే సి కూడా కరెక్ట్ స్టేట్మెంట్. మరి దీంట్లో మనం చూసినట్లయితే ఏసి రెండు కరెక్ట్, బి అనేది రాంగ్ స్టేట్మెంట్. మరి కాబట్టి ఆన్సర్గా మనం మూడును గుర్తించాల్సి ఉంటుందండి, ఏసీ సరైనవి అనేది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి బి స్టేట్మెంట్ రాంగ్ అని అన్నాము. మరి బి స్టేట్మెంట్ మరి కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే, మరి ఈ లాఫింగ్ గర్ల్ అనేది మన భారతదేశంలోని ఈశాన్య భారతదేశంలో మొదటిసారిగా కనిపించలేదు. ఇది కేరళలో కనిపించింది. కేరళలో ఉన్నటువంటి కాసర్గోడ్ జిల్లాలోని, ఏ జిల్లా అండి? కాసర్గోడ్ జిల్లాలోని చిత్తారి వాగులో కనిపించింది. కాసర్గోడ్ జిల్లాలోని చిత్తారి అనే వాగులో ఈ లాఫింగ్ గల్ అనేటువంటి వలస పక్షి కనిపించడం జరిగింది. మరి దీనికి ఈ ప్రత్యేకమైన నవ్వులాంటి ఆ పిలుపులకు పేరుగాంచినటువంటి ఈ లాఫింగ్ గల్ మరి ఉత్తర అమెరికా నుండి కేరళలోని తీర ప్రాంతానికి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడికి చేరుకోవడం జరిగిందండి. ఇది మొత్తానికి మన భారతదేశానికి ఇటీవల వలస వచ్చినటువంటి లాఫింగ్ గల్ అనే యొక్క పక్షికి సంబంధించినటువంటి అంశం. మరి నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. ఇది అటవీ హక్కులకు చట్టానికి సంబంధించినటువంటి క్వశ్చన్ అండి. మరి చూసినట్లయితే అటవీ హక్కుల చట్టం FRAకి సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. ఏ, అటవీ హక్కుల చట్టం FRA గిరిజన సంఘాలు మరియు అటవీ నివాస పౌరులు తరతరాలుగా ఆక్రమించిన అటవీ భూమిపై చట్టపరమైన హక్కులను పొందేందుకు వీలు కల్పిస్తుంది. బి, ఇది గ్రామ సభలు లేదా గ్రామ సభలకు తమ అటవీ భూమిని ఎంత మొత్తంగా ఉపయోగించవచ్చో నిర్ణయించుకునే హక్కును ఇస్తుంది. సి, అటవీ భూమిని అటవీయేతర వినియోగానికి బదిలీ చేయడానికి గ్రామ సభల అనుమతి అవసరం లేదు అని మూడు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో పై ప్రకటనలో సరైనవి ఏవి అని అడగడం జరిగింది. మరి ఈ స్టేట్మెంట్లో కనుక మనం ఒకసారి చూసినట్లయితే, మరి ఈ అటవీ హక్కుల చట్టానికి సంబంధించి కనుక చూసినట్లయితే, మరి అటవీ హక్కుల చట్టం అనేది ఏ స్టేట్మెంట్ చూసినట్లయితే, అటవీ హక్కుల చట్టం గిరిజన సంఘాలు మరియు అటవీ నివాస పౌరులు తరతరాలుగా ఆక్రమించిన అటవీ భూమిని ఆ భూమిపై చట్టపరమైన హక్కులను పొందేందుకు వీలు కల్పిస్తుంది అనేది ఏ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ స్టేట్మెంటేనండి. ఏ అనేది రైట్ స్టేట్మెంట్. మరి నెక్స్ట్ బి చూసినట్లయితే, ఇది గ్రామ సభలు లేదా గ్రామ సభలు తమ అటవీ భూమిని ఎంత మొత్తంగా ఉపయోగించవచ్చో నిర్ణయించే హక్కును కల్పిస్తుంది. అంటే బి కూడా కరెక్ట్ స్టేట్మెంట్. నెక్స్ట్ సి చూసినట్లయితే, అటవీ భూమిని అటవీయేతర వినియోగానికి బదిలీ చేయడానికి గ్రామ సభల అనుమతి అవసరం లేదు అనేది సి స్టేట్మెంట్. ఈ సి స్టేట్మెంట్ అనేది రాంగ్ స్టేట్మెంట్. ఈ రెండు ఏబి అనేటివి రెండు కూడా కరెక్ట్ స్టేట్మెంట్లు కాబట్టి మనము ఇప్పుడు దీంట్లో చూసినట్లయితే ఆన్సర్గా ఏబి సరైనవి అనేది దాంట్లో భాగంగా ఒకటిని గుర్తించాల్సి ఉంటుందండి ఆన్సర్గా. మరి ఈ యొక్క అటవీ హక్కుల చట్టం సంబంధించి మనం చూసినట్లయితే, ఈ అటవీ హక్కుల చట్టం అధికారికంగా షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసుల చట్టం 2016 అని పిలుస్తారు దీన్ని. ఈ అటవీ హక్కుల చట్టాన్ని షెడ్యూల్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసుల చట్టం 2016 అని పిలవడం అయితే జరుగుతుంది. ఇది గిరిజన సంఘాలు మరి అటవీ ప్రాంతంలో నివసించేటువంటి పౌరులకు అడవిపై చట్టపరమైన హక్కులను పొందేందుకు వీలు కల్పించేటువంటి చట్టం ఇది. అటవీ హక్కుల చట్టం అనేది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా అటవీపై వారికి హక్కును కల్పిస్తుంది. వారు తరతరాలుగా ఆక్రమించిన భూమిని కానీ అనేక సందర్భాల్లో ఆ తరతరాలుగా ఆక్రమించుకుని ఉన్నటువంటి ఆ భూమిపై వారికి హక్కు అనేది ఈ అటవీ హక్కుల చట్టం అనేది కల్పిస్తుంది. మరి ఇది గ్రామ సభలు లేదా గ్రామ సభలకు తమ అటవీ భూమిని ఎంత ఉత్తమంగా ఉపయోగించవచ్చో నిర్ణయించే హక్కును ఇస్తుంది. అంటే గ్రామ సభల అనుమతి మేరకే ఆ అటవీ భూమిని ఏ విధమైనటువంటి అవసరాలకు కానీ ఉపయోగించుకునేటువంటి అవకాశం అయితే ఈ అటవీ హక్కుల చట్టం అనేది కల్పిస్తుంది. మరి ఏదైనా అటవీ ఏతర ఉపయోగం కోసం కనుక అటవీ భూమిని ఏదైనా బదిలీ చేయాలంటే మాత్రము అప్పుడు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నటువంటి గ్రామ సభ యొక్క అనుమతి అయితే ఖచ్చితంగా అవసరం అనేది ఉంటుందండి. నెక్స్ట్ మరి మనం చూసినట్లయితే మరొక క్వశ్చన్ చూద్దాం. ఇది ఎలక్ట్రానిక్ మట్టికి సంబంధించినటువంటి స్టేట్మెంటు. మరి దీంట్లో మనం చూసినట్లయితే ఎలక్ట్రానిక్ మట్టి ఈ సాయిల్కి సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. ఎలక్ట్రానిక్ మట్టి ఈ సాయిల్కి సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. ఏ, eSoil అనేది సెల్యులోజ్ మరియు కండక్టివ్ పాలిమర్ నుండి తీసుకోబడిన విద్యుత్ వాహక పెరుగుదల ఉపరితలం. బి, eSoil మొక్కల మూలాలను విద్యుత్తుగా ప్రేరేపించడం ద్వారా పనిచేస్తుంది. సి, ఇది హైడ్రోపోనిక్స్కు అనుకూలంగా లేదు అనేది మూడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో ఏ స్టేట్మెంట్ మనం ఒకసారి చూసినట్లయితే eSoil అనేది సెల్యులోజ్ మరియు కండక్టివ్ పాలిమర్ PEDOT product నుండి తీసుకోబడిన విద్యుత్ వాహక పెరుగుదల ఉపరితలం. మరి స్టేట్మెంట్ ఏ అనేది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. Statement A correct statement. మరి నెక్స్ట్ చూసినట్లయితే బి చూసినట్లయితే eSoil మొక్కల మూలాలను విద్యుత్తుగా ప్రేరేపించడం ద్వారా పనిచేస్తుంది అని ఇవ్వడం జరిగింది. మరి బి స్టేట్మెంట్ కూడా కరెక్ట్ స్టేట్మెంట్. నెక్స్ట్ చూస్తే సి, ఇది హైడ్రోపోనిక్స్కు అనుకూలంగా లేదు అనేది స్టేట్మెంటు. ఇది సి అనేది రాంగ్ స్టేట్మెంట్ అండి. మరి దీంట్లో మనం చూసినట్లయితే ఏబి రెండు కరెక్ట్ స్టేట్మెంట్ కాబట్టి మనం ఆన్సర్గా ఒకటిగా మరి గుర్తించాల్సి ఉంటుందండి. మరి ఈ సాయిల్కి సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూసినట్లయితే ఈ పరిశోధకులు హైడ్రోపోనిక్స్లో ఈ ఎలక్ట్రానిక్ మట్టిపై ఒక అద్భుతమైన అధ్యయనాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఇది స్థిరమైనటువంటి పట్టణ వ్యవసాయం మరియు ఆహార భద్రతకు సంబంధించి ఈ యొక్క సంభావ్యతను అందిస్తుంది. మరి ఈ సాయిల్ అనేది సెల్యులోజ్ మరియు కండక్టివ్ పాలిమర్ నుండి తీసుకోబడినటువంటి విద్యుత్ వాహక పెరుగుదల ఉపరితలం. ఇది మొక్కల మూలాలను మరియు తక్కువ శక్తితో వృద్ధి వాతావరణాన్ని కూడా ప్రేరేపిస్తుంది. సాంప్రదాయమైనటువంటి పద్ధతులకు సురక్షితమైన మరియు పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాన్ని కూడా ఇది అందిస్తుంది. ఈ సాయిల్ మొక్కల మూలాలను విద్యుత్తుగా ప్రేరేపించడం ద్వారా పనిచేస్తుంది. ఇది ప్రభావవంతమైన మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. హైడ్రోపోనికల్గా మట్టి లేకుండా నీరు, పోషకాలు మరియు ఉపరితలాన్ని మాత్రమే ఉపయోగించి పండించగల పంటల పరిధిని విస్తరిస్తుంది. eSoil యొక్క ప్రయోజనాలు తక్కువ శక్తి వినియోగం మరియు భద్రత మరియు హైడ్రోపోనిక్స్తో దాని అనుకూలత, పెరుగుతున్న జనాభా మరియు వాతావరణ మార్పుల సవాళ్లను ఎదుర్కొనేందుకు పట్టణ వ్యవసాయాన్ని eSoil అనేది అందిస్తుందండి. నెక్స్ట్ మరి తర్వాత మరొక క్వశ్చన్ మనము చూసినట్లయితే ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. ఇది నందన్ కానన్ జువాలజికల్ పార్కుకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. మరి ఏ స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే ఇది World Association of Zoos and Aquariums లో చేరిన భారతదేశంలో మొదటి జంతు ప్రదర్శనశాలగా గుర్తింపు పొందింది. బి, ఇది భారతీయ పాంగోలిన్లు మరియు తెల్లపుల్ల పెంపకం కోసం గుర్తించబడింది. సి, ఇది ఒడిశాలో ఉంది అని మూడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దేనికోసం ఇచ్చారు ఈ స్టేట్మెంట్లు అంటే ఈ నందన్ కానన్ జువాలజికల్ పార్క్ సంబంధించి. మరి దీంట్లో చూసినట్లయితే మరి ఏ స్టేట్మెంట్ కరెక్టా కాదా అని మనం ఒకసారి చూసినట్లయితే ఇది World Association of Zoos and Aquariums లో చేరిన భారతదేశంలో మొదటి జంతు ప్రదర్శనశాలగా గుర్తింపు పొందింది. అంటే మరి ఈ స్టేట్మెంట్ ఏ అనేది కరెక్ట్ స్టేట్మెంట్. నెక్స్ట్ చూసినట్లయితే బి స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే ఇది భారతీయ పాంగోలిన్లు మరియు తెల్లపుల్ల పెంపకం కోసం గుర్తించబడింది. అంటే మరి బి స్టేట్మెంట్ కూడా కరెక్ట్ స్టేట్మెంట్. మరి ఇది ఎక్కడ ఉంది? మరి ఇది ఒడిశాలో ఉంది అనేది స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్. మరి సి స్టేట్మెంట్ కూడా కరెక్ట్, ఇది ఒడిశాలోనే ఉండడం జరిగింది. అంటే మొత్తానికి మూడింటికి మూడు కూడా కరెక్ట్ స్టేట్మెంట్లు కాబట్టి మనం ఆన్సర్గా నాలుగును గుర్తించాల్సి ఉంటుందండి. అన్నీ సరైనవి అనేది ఆన్సరు ఇవ్వాల్సి ఉంటుంది. మరొకసారి ఇది మరి నందన్ నందన్ కానన్ జువాలజికల్ పార్క్ సంబంధించి కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఇది ఒడిశాలోని భువనేశ్వర్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 1960లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నందన్ కానన్ జువాలజికల్ పార్క్ అనేది 1960లో ప్రారంభించడం జరిగింది. ఇది జంతు సంరక్షణ మరియు వాటి పరిరక్షణకు అంకితమైనటువంటి ఈ ప్రపంచ కూటమి అయినటువంటి World Association of Zoos and అక్వేరియంస్లో చేరిన భారతదేశంలో మొట్టమొదటి జంతు ప్రదర్శనశాలగా గుర్తింపు పొందడం జరిగింది. భారతీయ పాంగోలిన్లు మరియు తెల్ల పులుల పెంపకం కోసము ఇది గుర్తింపు పొందింది. మరి ఇది చిరుత పులులు, ఎలకలు, జింకలు, సింహాలు మరియు రాబందుల సంతానోత్పత్తి ప్రదేశం. ఈ నందన్ కానన్ జువాలజికల్ పార్క్లో ఈ చిరుత పులులు, జింకలు, సింహాలు, రాబందులను కూడా వారి యొక్క సంతానోత్పత్తి అనేది జరుగుతుంది. మరి ఈ నందన్ కానన్ యొక్క ప్రత్యేకత మరొకటి ఏంటి అంటే ఇది ఆ ప్రపంచంలోనే మొట్టమొదటి క్యాప్టివ్ మొసళ్ళ పెంపక కేంద్రం. ఈ నందన్ కానన్ జువాలజికల్ పార్క్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి క్యాప్టివ్ మొసళ్ళ పెంపక కేంద్రం, క్యాప్టివ్ మొసళ్ళ పెంపక కేంద్రం. 1980లో అది బందీఖానాలో ఘరియాలను విజయవంతంగా పెంపకం చేసింది. మరి దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ నందన్ కానన్ జువాలజికల్ పార్కు సంబంధించి చూసినట్లయితే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి క్యాప్టివ్ మొసళ్ళ పెంపక కేంద్రంగా మనం కూడా గుర్తించవచ్చు. మరి ఇవి అండి ఈ యొక్క వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరికొన్ని క్వశ్చన్స్తో మళ్ళీ కలుద్దాం. మరి మీరు ఖచ్చితంగా రెగ్యులర్గా మన Success Secret యూట్యూబ్ ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, best of luck.